అమృతాహారపు లోగిలి గ్రామభారతికి స్వాగతం. ఈరోజు వీడియోలో అన్నం వండడానికి గ్యాస్ ఉపయోగించుకోకుండానే వేడి నీళ్ళల్లో ఈ బియ్యాన్ని వేస్తే అన్నంగా తయారవుతుంది. కోమల్ అనే ఈ రకం బియ్యం గురించి మరియు గంధసాలి అనే అరోమాటిక్ రైస్ గురించి, మామూలు టేబుల్ వెరైటీ బియ్యంలో ఈ ఆకులు, వీటిని బాస్మతి ఆకులు అంటారు. వీటిని వేయడం ద్వారా కొన్ని ఆకులు తుంచి బియ్యానికి బాస్మతి వాసన వస్తుంది. ఈ ఆకుల గురించి వీడియోలో చూద్దాము. మొట్టమొదటిగా ఈ బాస్మతి ఆకులు నేను కర్ణాటక ప్రాంతం నుండి రైతు వద్ద సేకరించాను. వీటిని కొన్ని ముక్కలు ముక్కలుగా తుంచి అన్నం ఉడికేటప్పుడు అన్నంలో వేస్తే మామూలు ప్లెయిన్ బియ్యానికి మంచి బిర్యానీ గుమగుమలు వస్తాయని చెప్పారు. ఈ ఆకుని ఇలా చూస్తేనే, ఓపెన్ చేసి ఇలా టచ్ చేస్తున్నప్పుడే మంచి సువాసన వస్తుంది. మైసూర్లోని భానువార సంత, ఆదివారం నాడు జరిగే రైతుల మార్కెట్లో దీన్ని 3 ఆకులు 5 రూపాయలకి అమ్ముతుండగా నేను తీసుకొచ్చాను. ఈ బియ్యంతో అన్నం వండి రేపు బుధవారం ఎక్కువగా వినియోగదారులు మన స్టోర్కి వస్తారు, వెజిటేబుల్ డే కాబట్టి. ఆ రోజు దీంతో అన్నం వండి ఈ ఆకుల్ని కూడా ప్రదర్శనకి ఉంచుతాను. ఆ అన్నం రుచి చూడొచ్చు, వాసన చూడొచ్చు.
ఇప్పటి వరకు దేశవాళీ బియ్యంలో నాకు 3 రకాలు తెలుసు. Table variety, pigmented rice, aromatic rice ఇలా. 10 సంవత్సరాల క్రితం 2016లో నేను కొత్తగా ప్రకృతి వ్యవసాయ పాఠాలు నేర్చుకోవడానికి శ్రీ పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ప్రకాశం జిల్లా త్రిపురాంతకం నుండి ఒక రైతు వచ్చారు. ఆయన చెప్పారు, ఒక రకమైన బియ్యం ఉంటాయమ్మా, అవి మనం ఉడకపెట్టడానికి ఫ్లేమ్ అవసరం లేదు, వేడి నీళ్ళల్లో వేస్తే అరగంటలో అన్నంగా తయారవుతుంది. దీన్ని ఎక్కువగా బౌద్ధ భిక్షువులు భుజిస్తుంటారు, ఎందుకంటే వాళ్ళు జీవహింసకి దూరంగా ఉంటారు. ఉడికించేటప్పుడు కొన్ని సూక్ష్మజీవులు నశింపుకి గురవుతాయి, ఆ పాపం తమకి వస్తుంది అనే నమ్మకంతో వాళ్ళు ఈ రకమైన బియ్యాన్ని ఆహారంగా తీసుకుంటారు అని చెప్పినప్పుడు ఈ బియ్యం గురించి నేను మొదటిసారి విన్నాను. రీసెంట్గా మైసూర్ మెడిసినల్ రైస్ మేళాకి అటెండ్ అయినప్పుడు ఛత్తీస్గఢ్ నుండి వచ్చిన కొందరు రైతులు వాళ్ళు పండించిన ఈ బియ్యాన్ని ప్రదర్శనలో ఉంచారు. ఇది ఫుల్ బ్రౌన్ రైస్ ఒకటి, సింగిల్ పాలిష్ ఇంకొక రకం. దీన్ని ఒకరోజు ఉడికించి చూసి ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఉడికించిన అన్నాన్ని గ్రామభారతి ఒంగోలు స్టోర్లో ప్రదర్శనకు ఉంచి ఈ మెతుకులు మీరు కూడా రుచి చూసే ఏర్పాటు చేస్తాను. తప్పకుండా గ్రామభారతిని సందర్శించండి.
ఇంతకు ముందు చెప్పినట్లుగానే అరోమాటిక్ రైస్లో ఒక రకం ఇది గంధశాలి. కర్ణాటక రాష్ట్రం హుబ్లీ ప్రాంతం నుంచి వచ్చిన రైతుల దగ్గర తీసుకున్నాను సింగిల్ పాలిష్ రైస్. ఇది మంచి సువాసన భరితంగా ఉంది. ఉడికించక ముందే సింగిల్ పాలిష్లో ఉన్నా కానీ ఉత్త బియ్యం వాసన చూసినప్పుడే మంచి వాసన వస్తుంది.
దేశవాళీ అరోమాటిక్ బియ్యం వలన ఉపయోగాలు ఏంటంటే, మనం వెజ్ రైస్, ఫ్లేవర్డ్ రైస్ చేసుకునేటప్పుడు ఎక్కువగా మసాలాలు ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. ఈ రోజుల్లో ఎక్కువ మంది ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్య గ్యాస్ట్రైటిస్. దీనికి ముఖ్యమైన కారణం అధికమైన మసాలాలు తినడం. సహజంగానే సువాసన భరితమైన ఈ దేశవాళీ బియ్యంతో వంటలు చేసుకోవడం వలన వంట వండేవారికి కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ బియ్యం నుంచి వచ్చే గుమగుమలతో ఇల్లంతా ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది సహజమైన సువాసనలతో. ఇల్లు ఫ్రెష్ ఫీలింగ్ రావడానికి, ముక్క వాసన ఇలా పోవడానికి మనం ఒక్కొక్కసారి ఆర్టిఫిషియల్ ఫ్రేగ్రెన్సెస్ ఉపయోగిస్తుంటాము. వాటి వల్ల మనకి తెలియకుండానే తలనొప్పి, కళ్ళు మంటలు దీర్ఘకాలంలో పెద్ద పెద్ద సమస్యలకి దారితీస్తుంటాయి. అదే ఈ రకమైన సహజ సువాసనలు మన మనసుకి ఆహ్లాదాన్ని, ఉత్సాహాన్ని ఉడికించేటప్పుడే ఇస్తుంటాయి. ఇంకా తినబోతు రుచులెందుకు అనే సామెతను గుర్తు చేస్తున్నట్లు. ఎక్స్టర్నల్గా రుచి కోసం, వాసన కోసం మసాలాలు దట్టించాల్సిన అవసరం లేనందువల్ల తినేటప్పుడు, తిన్న తర్వాత కూడా శరీరం హాయిగా ఉంటుంది. ఈ రకంగా సహజ వ్యవసాయంలో పండించిన అరోమాటిక్ రైస్లో ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది అని రైతులు చర్చల్లో విన్నాను. మరి సైంటిఫిక్గా ప్రూవ్ అయిందో లేదో తెలియదు. అందువల్లనే ఈ రకమైన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని వినియోగదారులకు ఇస్తూ పురుగు మందుల జోలికి పోకుండా అటు రైతులకి కూడా వినియోగదారులకి అత్యుత్తమమైన ఆహారాన్ని అందిస్తున్నామన్న శారీరక, మానసిక ఆనందాన్ని ఇస్తుంది. అదే సమయంలో పర్యావరణం కూడా సంరక్షించబడుతుంది.
మీ అందరికీ తెలుసు, పందిళ్ళపల్లిలో గ్రామభారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో 9 రకాల దేశవాళీ బియ్యాన్ని సాగు చేశాము. అదే సంవత్సరం సంక్రాంతి పండగ నుండి అమృతాహారపు లంచ్ క్యారేజ్ని మొదలుపెట్టాము. అందులో మెను ఇలా ఫ్లేవర్డ్ రైస్, అరోమాటిక్ రైస్తో రోజుకొక రకం జీరా రైస్, కొత్తిమీర రైస్, పుదీనా రైస్, వెజిటేబుల్ రైస్, తోటకూరలతోటి వెజ్ బిర్యానీ ఇలా తయారు చేస్తున్నాము. మీకు గ్రామభారతి ఉత్పత్తులు నచ్చినట్లయితే మీ స్నేహితులు, బంధువులకు రెఫర్ చేయండి. అదేవిధంగా దూర ప్రాంతాల్లో ఉన్న వినియోగదారులకు ఇప్పటికే మనము ఆర్టీసీ కొరియర్ లేకపోతే ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ఒంగోలులో అయితే ర్యాపిడో ద్వారా లంచ్, స్నాక్స్ డోర్ డెలివరీ చేయబడుతుంది. అమృతాహారపు లోగిలికి మీ అందరికీ మరి ఒకసారి స్వాగతం.